హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం dumbiriyani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాం. అడుగున అస్సలు మాడిపోకుండా, ముక్క కూడా చక్కగా జ్యూసీగా టెండర్గా కుక్ అయ్యే విధంగా, రైస్ కూడా విరిగిపోకుండా ఇంట్లోనే చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో dumbiriyani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. పెద్ద ముక్కలు కొట్టించుకోండి మీరు. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక లెమన్ని స్వీజ్ చేసుకున్నాము. తరిగిన పుదీనాని కూడా యాడ్ చేసుకుని తర్వాత మనం ఇందులోకి ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో ఆయిల్ని యూస్ చేస్తున్నాం అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది ఒక కప్ యాడ్ చేశాను. తరిగిన కొత్తిమీర, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. బిర్యానీ మసాలా ఎలా చేయాలి అనేది కామెంట్ సెక్షన్లో కావాలి అంటే అడగండి, నెక్స్ట్ టైం నేను మీతో షేర్ చేసుకుంటాను. ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరాని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక 2 బిగ్ సైజ్ ఆనియన్స్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకుని ఆయిల్ని ఇందులో మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి బిర్యానీకి కానీ చికెన్ ఉడకడానికి కానీ ఇందులో వేసిన ఆయిల్ సరిపోతుంది. ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచేస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. 1 అవర్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక 3 to 4 table spoons వరకు పెరుగును యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మరలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకోవాలి. మనకి చికెన్ ఎంత బాగా మ్యాగ్నేట్ అయితే ఆయిల్ అనేది పైకి తేలుతుంది, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం లైట్గా కసూరి మేతి కూడా యాడ్ చేశాను. నేను ముప్పావు కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. సో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేసుకుని చక్కగా మసాలా దినుసులు అన్నీ కూడా ఇలా వేసేసుకొని చక్కగా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. రైస్కి సరిపడినంత సాల్ట్ వేయకూడదు. ఇక్కడ మనము వాటర్ ఎంతైతే ఉందో ఆ వాటర్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇందులోంచి ఒక గ్లాసు వాటర్ని తీసుకుని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్లో యాడ్ చేస్తున్నాను. చికెన్ మంచిగా కుక్ అవ్వడానికి. ఈ వేడి నీళ్ళ వల్ల చికెన్ ఏమీ ఉడికిపోదండి, మనం దమ్ చేసుకున్నప్పుడు చికెన్ ఉడుకుతుంది. మనం ముందుగా నానబెట్టుకున్న ముప్పావు కేజీ బాస్మతి రైస్ వాటర్లో వేసేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుంటే ఒక 2 మినిట్స్లో మనకి కొంచెం కుక్ అవుతుంది. మనం ఎందులో అయితే బిర్యానీ చేసుకోవాలనుకున్నామో అందులోకి చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 30% వరకు ఉడికిన బాస్మతి రైస్ని ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాము. గుర్తుంచుకోండి, ఫస్ట్ లేయర్ వరకు 30% వేసుకోవాలి. తర్వాత మనం ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకుంటే ఒక 70% వరకు కుక్ అవుతుంది కదా బాస్మతి రైస్. అప్పుడు ఆ రైస్ని మనం వేసుకోవాలన్నమాట. ఫస్ట్ లేయర్ మనకి కింద ఉన్న చికెన్లో వాటర్ ద్వారా దమ్ చేసినప్పుడు బాయిల్ అయిపోతుంది. సెకండ్ లేయర్ వచ్చి ఒక 70% కుక్ అయ్యే వరకు కూడా ఉంచుకోవాలన్నమాట. మనం 30% కుక్ అయిన బాస్మతి రైస్ని ఒక లేయర్ కింద వేసుకొని ఇంకా అలా కంటిన్యూగా వేసుకుంటే పైన లేయర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ బాస్మతి రైస్ మొత్తం కూడా 90% 95% ఉడికిపోయి ఉంటుంది. సో ఇలా ఒక లేయర్లా స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం రైస్ అంతా కూడా మనం దమ్ చేసుకున్న బాండీలోకి ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా పైన అంతా సమానంగా వేసుకొని, మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక పైన మళ్ళీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని గార్నిష్ చేసుకోండి.
చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం గీని యాడ్ చేసుకోవచ్చు. మాకు కిస్మిస్ అండ్ కాజు అంటే చాలా ఇష్టం. సో మేము అవి ఫ్రై చేసుకుని దీనిలో స్ప్రెడ్ చేసుకుంటున్నాం అనమాట. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ గీ అయినా కూడా యాడ్ చేసుకుని దమ్ చేసేసుకోవచ్చు. బిర్యానీ దమ్ చేయడానికి నేను ఒక ఐరన్ తవ్వ పెట్టి దాంట్లో కొంచెం గుంటలా ఉంటుంది కాబట్టి దాన్ని ఈక్వల్ చేయడానికి సాల్ట్ వేసాను. మీరు కంట్రీస్కైనా సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. బట్ ఏదో ఒక ఐరన్ రేక్ అయితే పెట్టండి స్టవ్ మీద ఈక్వల్గా ఉండడానికి. మనకి ఫ్లేమ్ అంతా కూడా బాండికి తగలాలన్నమాట. సో ఆ విధంగా మీరు ఫ్లేమ్ తగిలే విధంగా అడ్జస్ట్ చేసుకుని ఒక తవ్వ లాంటిది అరేంజ్ చేసుకోండి. నాకు వచ్చి గిన్నె మీద ఉన్న మూత సమానంగా ఉంటుంది, ఎలాంటి గ్యాప్స్ లేకుండా. సో అందుకే మైదా అట్లాంటివి ఏమీ పెట్టకుండా తడి గుడ్డతోటి నేను రౌండ్ చేయకుండా ఒక బరువు ఉన్న గిన్నెని తీసుకుని దాంట్లో ఫుల్గా వాటర్ని నింపేసి నేను దమ్ చేసుకోవడానికి ఆవిరిపోకుండా పైన ప్లేట్ మీద పెట్టేశాను అనమాట. మీరు మీ వీలుని బట్టి దమ్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేశాను. తర్వాత ఒకసారి నేను సైడ్స్ చూసుకున్నాను, వాటర్ ఏం లేకపోతే. మధ్యలో వాటర్ ఉంటుంది మనకి సెంటర్లో. సో ఆ వాటర్ కుక్ అవ్వడానికి సిమ్లో ఒక 5 to 10 minutes పాటు కుక్ చేసుకున్నాను. అడుగు అస్సలు మాడదండి, ఎందుకంటే మనం చికెన్లో వాటర్ వేసాం కాబట్టి. సో ఆ తడేమీ లేకుండా ఒకసారి చూసుకుని 15 మినిట్స్ అలానే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకుని ఒకసారి చెక్ చేసుకుని సైడ్ నుంచి మనకి వాటర్ ఏం లేదు అంటే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలానే వేడి నీళ్ళతో ఉన్న బరువు గిన్నెని ఒక 15 మినిట్స్ పాటు ఉంచేసి తర్వాత మీరు సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీ టేస్టీ dumbiriyani రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోతుంది. చూసారా, నాకు అస్సలు అడుగున ఎక్కడ కూడా మాడలేదు. మనకి ఎలాంటి సైడ్ గ్రేవీ కూడా అవసరం లేదు. దీంట్లో ఉన్న చక్కగా గ్రేవీ లాస్ట్లో కర్రీ మొత్తం ప్రిపేర్ అయి ఉంటుంది కదా, ఆ గ్రేవీతోటే రైస్ అంతా కూడా చక్కగా తినేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ టైం మీరు బిర్యానీ చేయాలనుకున్నప్పుడు ఈ స్టైల్లో dumbiriyani ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేసేయండి. మంచి మంచి కాంప్లిమెంట్స్ తీసేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చికెన్ చక్కగా కుక్ అయిపోయింది, లోపల వరకు ఎలాంటి తడి లేకుండా అడుగు మాడిపోకుండా రెస్టారెంట్ స్టైల్ లాగా ఈ బిర్యానీ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో అందరికీ చాలా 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 నచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for watching.